అసలు మన స్వరూపమే సుఖం, మన స్వరూపమే శాంతి, మన స్వరూపమే ఆనందం, మన స్వరూపమే ఉండటం. మన స్వరూపంలో ఏదైతే ఉందో అదే మనం తెలియకుండా కోరుకుంటున్నాం. అంటే ప్రతి మనిషికి కూడా ఎవరికీ చావు అంటే ఇష్టం ఉండదు. 200 సంవత్సరాలు బతికితాడు, చావు అంటే ఇష్టం ఉండదు. ఎన్నాళ్ళు తింటాడు అన్నం? చూసిన నరసాపురాన్నే చూడటం, చూసిన సినిమా చూడటం, ఇవాళ తిన్న తిండే తినటం. సంసారం అంటే రిప్యుటేషనే సంసారం. సంసారం అంటే ఏం లేదు, ఇవాళ చేసే పని రేపు చేస్తూ ఉంటాం, ఆ రిప్యుటేషనే సంసారం అంటాం. నువ్వు 200 సంవత్సరాలు ఉన్నావు, ఇంకా నరసాపురాన్ని ఎంతకాలం నాకుతావు నువ్వు? 200 సంవత్సరాల నుంచి నరసాపురాన్ని నాకుతున్నాను, ఇంకెన్నాళ్ళు నాకుతావు? అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే 200 సంవత్సరాలు జీవించేవాడికి కూడా శరీరానికి డెత్ వేస్తానికి భయం వేస్తుంది. అయ్యో 200 సంవత్సరాల్లో ఇంకెంతకాలం ఉంటావు అన్నాడు అడుక్కోడు. ఎందుచేత వాడికి ఎందుకనంటే అసలు వాడు పదార్థం మూలంలో ఉన్న పదార్థం వాడికి అసలు చావు లేని పదార్థం. వాడు ఏదై ఉన్నాడో దానికి చావు లేదు. దానికి చావు లేదు కాబట్టి వీడు చావుని యాక్సెప్ట్ చేయడు, రిజెక్ట్ చేస్తాడు. వాడు ఏదై ఉన్నాడో దాని స్వరూపం సుఖం కాబట్టి, వీడు దుఃఖం వస్తే రిజెక్ట్ చేస్తాడు. అంటే మనం ఏదిగా ఉన్నామో మనకు తెలియకుండా దాన్ని అన్వేషించుకుంటున్నాం, దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇదే ముముక్షత్వం, ఇదే జిజ్ఞాస. ముముక్షత్వం అంటే, మోక్ష అంటే మనం ఇల్లు కట్టుకోవాలనుకోండి, దానికి ఇటుక కావాలి, సిమెంట్ కావాలి, ఇనుం కావాలి, ఇలా చాలా ఉండాలి. ఒక ఇల్లు కట్టుకోవాలంటే మనం ఈ మెటీరియల్ అంతా పోగేసుకుంటూ ఉంటాం. అలాగే మోక్షం అంటే, ముముక్షత్వం అంటే సోమరితనంగా కూర్చోవడం కాదు. మోక్షానుభవం పొందటం కోసం, మోక్ష సుఖం పొందటానికి, ఆ మోక్ష సుఖం హృదయంలో ప్రవేశించడం కోసం దానికి తగిన సామాగ్రి, అంటే మోక్షం పొందటానికి నీకు ఏ అయితే ఎక్విప్మెంట్ ఉండాలో, ఏదో ఉండాలో, ఆ మెంటల్ మేకప్ నువ్వు తయారు చేసుకునే ప్రయత్నమే ముముక్షత్వం. ముముక్షత్వం అంటే సోమరితనంగా కూర్చోవడం కాదు. నువ్వు మోక్షం పొందటానికి కావలసిన డివైన్ క్వాలిటీసు, దైవీ గుణాలు, ఆ దైవీ సంపద, నీకు అర్హత సంపాదించుకోవటం, యోగ్యత సంపాదించుకోవటం, దానికోసం నువ్వు చేసే ప్రయత్నే ముముక్షత్వం. ఊరికే నాకు మోక్షం కావాలంటే వచ్చేది కాదు. ముముక్షత్వం అంటే ఏంటి? ఆ మోక్షం పొందటానికి తగిన సామాగ్రిని నువ్వు సేకరించుకోవాలి.
మనం లోపలేమో క్వైట్గా ఉండాలి, లోపల కూలుగా ఉండాలి, లోపల మన లోతులు పెంచుకుంటూ ఉండాలి. మనలో ఏదో ప్రత్యేకత ఉన్నట్టు ఇతరులకు కనపడకూడదు. ఇది జ్ఞాపకం ఉంచుకోండి. భక్తుడి లక్షణం ఏంటంటే మనలో ఏదో ప్రత్యేకత ఉన్నట్టు మనం కనపడక్కర్లేదు. భక్తి అనేది నాకు నా అంతర్యామిగా ఉన్న ఈశ్వరుడికి సంబంధం, సమాజానికి ఏం సంబంధం లేదు. అయితే మనం లోపల క్వైట్గా ఉండాలి, లోపల బలం పెంచుకుంటూ ఉండాలి. పైకి మటుకు మనం అందరిలాగే కనపడాలి. మనలో ఏదో ప్రత్యేకత ఉందని అనుకుంటే మళ్ళీ ఫెయిల్ అవుతాం. తోటి మానవుడి కంటే మాలో ఏదో ప్రత్యేకత ఉందని ఎవడైతే అనుకుంటున్నాడో వాడు బంధింపబడతాడు. చివరికి వాడికి మిగిలేది దుఃఖం, మిగిలేది అశాంతి. అయితే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే లోపల మనం శక్తిని పెంచుకోవాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి, ఆ చైతన్యాన్ని పెంచుకోవాలి, ఈ దేహభావన తగ్గించుకుంటూ రావాలి స్లోగా, స్టడీగానే. పైకి మనం అందరిలాగే బిహేవ్ చేయాలి. మనలో ఇతరుల కంటే మనలో ఏదో ప్రత్యేకత ఉందనేటువంటి భావన లోపల అది మనకు చాలా అది బంధకారణం అవుతుంది, అశాంతికి కారణం అవుతుంది.